రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని మాజీ మంత్రి Harishrao విమర్శించారు. ఖమ్మంలోని పత్తి మార్కెట్ను పరిశీలించిన Harishrao రైతులతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు వేయడం లేదని, పెట్టుబడికి కష్టంగా మారుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పత్తి ధర తగ్గింపుపై మార్కెట్ అధికారులను Harishrao ప్రశ్నించారు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా ఏం లాభమని సెటైర్లు వేశారు. హామీ మేరకు పత్తికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు Harishrao.
ఇరవై మూడు వేలు పండిన పాడినటువంటి పాట ఈసారి పదమూడు వేలకు ఎందుకు తగ్గింది? గతంలో పదకొండు వేలు పోయినటువంటి పత్తి ఆరు వేల ఐదు వందలకు ఎందుకు తగ్గింది? ఈ ప్రభుత్వం నిద్రపోతా ఉందా? ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని మేము అడుగుతా ఉన్నాం. మంత్రులేమో చాలా బిజీ ఉన్నారు, జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకరిపైన ఒకరు పై చేయి సాధించడం కోసం వాళ్ళే వాళ్ళు బిజీగా ఉన్నారు. నాది నడవాలంటే నాది నడవాలి అని ముగ్గురు మంత్రులు ఒకరి మీద ఒకరు పై చేయి సాధించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల సమస్యలు మాత్రం గాలికి వదిలేసిండ్రు. ప్రజా సమస్యల్ని మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈరోజు వరి ధాన్యం విషయంలో సన్నాలకు బోనస్ అన్నారు. మొదలేమో అన్ని పంటలకు బోనస్ అన్నారు, తర్వాత వడ్లకు బోనస్ అన్నారు, నడిమిట్లకు వెనక సన్నాలకే బోనస్ అన్నారు. అది కూడా తుస్సుమన్నది. ఇవాళ ఖమ్మం జిల్లాలో దాదాపు నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్న రకం వడ్లు బండాయి. ఖమ్మంలోనే సన్నాలు బాగా పండుతాయి. నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలు పండితే ఇప్పటిదాకా ఖమ్మం జిల్లాలో కొన్నది కేవలం పంతొమ్మిది వేల మెట్రిక్ టన్నులు మాత్రమే. ఒక్క రైతు కన్నా బోనస్ వచ్చిందా అని నేను అడుగుతున్నా ఖమ్మం జిల్లాలో. ఈ మంత్రుల్ని అడుగుతా ఉన్నా, ఖమ్మంలో ఇవాళటి వరకు ఒక్క రైతు కన్నా బోనస్ ఇచ్చిండ్రా ఐదు వందలు ఇస్తే ఆ రైతు పేరేందో చెప్పండి. నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలు పండితే ఇప్పటికే రెండు లక్షల మెట్రిక్ టన్నులు దళారులకు అమ్ముకున్నారు, ప్రైవేట్లు అమ్ముకున్నారు, నష్టం జరిగింది. మీరు కొన్నది పంతొమ్మిది వేల మెట్రిక్ టన్నులు, దాంట్లో ఒక్క రైతుకు కూడా ఇవాళటి వరకు బోనస్ రాలేదు. అంటే మీరంతా కూడా దగా చేస్తున్నారు. మీకు మీ సొంత కార్యక్రమాల్లో బిజీ ఉన్నారు తప్ప రైతుల కష్టాన్ని మీరు పట్టించుకోవడం లేదు.